నిరుపేద మహిళల ప్రసూతి అవసరాల కోసం వరంగల్లో ఏర్పాటు చేసిన తల్లి పిల్లల ఆసుపత్రి పరిస్థితి ఘోరంగా ఉంది. అక్కడ నిత్యం వందలాది మంది గర్భిణులు వైద్యం చేయించుకుంటూ ఉంటారు. పదుల సంఖ్యలో ప్రసవాలు నిర్వహిస్తారు. అంతవరకు బాగానే ఉన్నా సిబ్బంది నిర్లక్ష్యం, అవినీతితో పేద మహిళలు, వారి బంధువులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లల్ని ఉంచే ఇంక్యుబేటర్లో ఎలుకలు స్వైర విహారం చేస్తున్నాయి. అడుగడుగున లంచావతారాలు దర్శనమిస్తూ జనాన్ని జలగల్లా పీక్కు తింటున్నారు.
పేద గర్భిణీలకు ఉచిత వైద్యం, ప్రసవాలు చేసేందుకు 86 ఏళ్ల క్రితం స్థాపించిన వరంగల్లోని చందకాంతయ్య మెమోరియల్ సీకేఎం ప్రభుత్వ మెటర్నిటీ ఆసుపత్రిలో దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. ఆ ప్రాంతంలో మంచి సేవలు అందించి గుర్తింపు పొందిన ఈ వైద్యశాల ఇప్పుడు దీనస్థితిలో ఉంది. ఆసుపత్రిలో పరిశుభ్రత లోపించింది. ప్రస్తుతం ఎలుకలు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ఏకంగా చిన్నపిల్లలను ఉంచే ఇంక్యుబేటర్లపై ఎలుకలు చక్కర్లు కొట్టడం ఆసుపత్రి పరిస్థితికి అద్దం పడుతోంది. ఆసుపత్రిలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోవడంతో దుర్గంధం వెదజల్లుతోంది. దీంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రోగులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రోగితో వచ్చిన బంధువులు బయట ఆవరణలో ఉండే పరిస్థితి లేదు. రాత్రి ఇక్కడ పడుకుంటే ఎక్కడ నుంచి ఎలుక వచ్చి కొరుకుతుందోనని రోగి బంధువులు భయాందోళన చెందుతున్నారు.
సూపరింటెండెంట్ ఎవరో తెలియదు, ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు, మెడికల్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో తెలియదు. బయట నిర్లక్ష్యం ఇట్లా రాత్రి పనుకోండి అండి, ఇంత 405 మంది ఉంటే ఒక్క 2 మరుగుదొడ్లు ఉన్నాయండి. అది అక్కడికి పోతే కనుక ఒకసారి చూస్తే అర్థమవుతుంది పరిస్థితి ఎలా ఉందో. ఇక్కడ రాత్రి పేషెంట్లతో వస్తారు, ముగ్గురు నలుగురు వస్తారు, లేడీస్ ఉంటే ఒకరు ఉంటారు, మిగతా వాళ్ళు షెడ్ కింద పండుకుంటారు. అన్ని ఎలుకలే అండి, అన్ని ఎలుకలు దోమలు. ఇంత బయట పరిస్థితి ఎట్లా ఉంటే లోపల ఎలా ఉంటుందండి? పేషెంట్ ఒక వ్యక్తికి ట్రీట్మెంట్ ఎలా అవుతుందని నమ్మకం ఎలా ఉంటుంది చెప్పండి? అవునండి, పేషెంట్ని అక్కడ పెడితే చిన్నపిల్లల్ని ఎమర్జెన్సీ ఉండండి. మా పాప పుట్టింది, ఆమెకి కొంచెం ఆయాసం వస్తుందండి, న్యూ బోర్న్ కేర్ పెట్టారు. పక్కన ఇంకో దాంట్లో ఉంది. మేమే ఇట్లా పెడితే ఎలుకలు ఎక్కుతున్నాయండి స్వయంగా. ఇంతకుముందు కూడా ఎంజిఎంలో ఇటువంటి 2-3 కేసులు అయినాయండి, పిల్లలు చనిపోయారు. అయినాక కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారంటే చెప్పేవారు లేరు. ఇద్దరు మంత్రులు ఉన్నారండి, కొండా సురేఖ ఉన్నారు, సీతక్కగా ఉన్నారు, లోకల్ ఎంఎస్ ఉన్నారు. అప్పుడప్పుడు కొంచెం ఇట్లా విజిట్ చేస్తే వాళ్ళకు కొంచెం భయం ఉంటుంది అని చెప్తున్నా.
ఆసుపత్రి సిబ్బంది తీరుపై తీవ్ర విమర్శలొస్తున్నాయి. రోగి లోపలికి వచ్చి బయటకు వెళ్లే వరకు సిబ్బంది లంచాలు తీసుకుంటున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఎమర్జెన్సీ రోగి ఉంటే ట్రైచైర్పై లోపలికి తీసుకువెళ్తే 300, బెడ్ ఇస్తే 200, రూమ్ క్లీన్ చేస్తే 100, గర్భిణి పురుడు పోసుకుని మగ శిశువు జన్మిస్తే 1000 రూపాయలు, ఆడ శిశువు అయితే 800, డిశ్చార్జ్ అయి ఆసుపత్రి నుంచి బయటకు వెళ్లే ముందు కొబ్బరికాయ కొడితే 200 రూపాయలు వసూలు చేస్తూ పేదవారిని జలగల్లా పీక్కు తింటున్నారు.
ఇప్పుడు 4 నెలల కింద బాబు పుట్టిండు, మాకు ఇదే హాస్పిటల్కి వచ్చినాం. 1000 రూపాయలు ఇస్తేనే బాబుని ఇస్తామని ఇయ్యలే. 1000 రూపాయలు వచ్చేదాకా బాబుని ఏ రూపాయలు డెలివరీ అయ్యాక నార్మల్ కానిపోయా. 1000 ఎవరు బండ్ల మీద నొక్కపోయే 200, ఈ వాచ్మెన్ కు 200. ఎవ్వరు పడితే వాళ్ళు పైసలు అంటే పీక్క తిరుగుడు అంటే పీక్క తిరుగుడు. గవర్నమెంట్ హాస్పిటల్ కానే కాదు, పేదలకు సంబంధించింది కానే కాదు ఇది. డబ్బులు పట్టుకునే రావాలి ఇక్కడికి. ఒక పేషెంట్ నా వరకు అయితే 1000 రూపాయలు తీసుకున్నాడు. లోపలనే పాపను కడిగి ఇచ్చడానికి 1000 రూపాయలు ఇస్తారు, బాబుని ఇచ్చిండు.
హాస్పిటల్లో పని బాగానే ఉన్నది. కాకుంటే ఈ ఊడ్చేటోళ్ళు, ఈ మీ కాన్పు పెద్ద ఆపరేషన్ చేస్తే ఆ పాపని ఇచ్చేటప్పుడు 600 తీసుకున్నాడు. లేవనంటే 100 తక్కువ ఇచ్చినా కూడా లేదమ్మా మేము 9 నెలల మురికెత్తిపోతాను, మీరు ఇయ్యాల పైసలు అని ఆయన 10 రూపాయలు తక్కువ ఉన్నా తీసుకోలేదు. వీడికి తీసుకొస్తే స్కైనింగ్ తీసుకొస్తే ఆ నెట్టుడు బండి ఆయన ఇటు బాత్రూమ్లు కడిగేటోళ్ళు ప్రతి ఒక్కరిగా పైసలే. 17 రోజులు ఇటుకు మా మనవరాలు పుట్టి 15,000 రూపాయలు వచ్చినాయి. ఎలుకలు మస్తు ఎలుకలు ఉన్నాయి, కింద ఉన్నాయి మీద ఉన్నాయి అంతటి ఉన్నాయి ఎలుకలు. మొత్తం దండ కట్టుకొని వస్తాయి అవి, బాగున్నాయి ఎలుకలు.
ఆసుపత్రిలో సీసీ కెమెరాలున్నా అవి పనిచేయవు. సిబ్బంది కావాలనే వాటిని చెడగొట్టారన్న ఆరోపణలున్నాయి. గతంలో చిన్నారుల అపహరణ జరిగినా అధికారుల్లో చలనం కనిపించడం లేదు. పారిశుద్ధ్యాన్నే పట్టించుకునే అధికారులు సాంకేతిక సమస్యలను పట్టించుకుంటారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి.
పాత ఉమ్మడి warangal జిల్లాలో కూడా ప్రసూతి హాస్పిటల్ అంటే సీకేఎం హాస్పిటల్ అని చెప్పేసి దీనికి ఒక పెద్ద పేరు గుర్తింపు ఉన్నది. ఈ హాస్పిటల్కు ఉన్నటువంటి అందరూ కూడా అతి పేద వాళ్ళంటే పేద బీద అయినటువంటి రోగులందరూ కూడా ఇక్కడికి వస్తారు. ప్రసవ వేదనలతోటి ఇబ్బంది పడుకుంటూ వచ్చే హాస్పిటల్ ఈ పెద్ద హాస్పిటల్. ఇట్లాంటి హాస్పిటళ్లలో నియోనెంటల్ బేబీస్ ఉండేటువంటి ఇంక్యుబేటర్ రూమ్లలో కూడా ఎలకలు తిరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి పారిశుద్ధ్యము చాలా అంటే చాలా లోపించేసింది. తర్వాత కుక్కలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. మనం చాలా కూడా చూస్తున్నాం. గతంలో కూడా మొన్న కూడా రీసెంట్లీ కూడా ఎంజిఎం హాస్పిటల్లో కూడా ఒక చిన్న పాపను కూడా కుక్కలు పీక్కొని తినడం వీడియోలు, తర్వాత ఫోటోలన్నీ కూడా వైరల్గా జరిగినాయి.
ఆసుపత్రికి రోజు 400 మంది పేషెంట్లు వస్తారు. 30 వరకు డెలివరీలు జరుగుతాయి. 100కు పైగా ఇన్పేషెంట్లుంటారు. అయినా సరే బ్లడ్ టెస్టుల కోసం ప్రైవేట్ ఆసుపత్రులకు, డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్లాల్సి వస్తోంది. ఆసుపత్రిలో రేడియాలజిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు. అక్కడ వైద్యులు, వైద్య సిబ్బంది కొరత ఉంది. సమస్యలన్నీ కలెక్టర్ దృష్టిలో ఉన్నాయని, త్వరలో అవి పరిష్కారం అవుతాయని ఆసుపత్రి ఉన్నతాధికారులు అంటున్నారు.
వెళ్తే శానిటేషన్ ప్రాబ్లం కొద్దిగా ఉందండి. అది మనకు ఆల్రెడీ లాస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ మనం కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు మనకి కొద్దిగా ఫండ్ కూడా ఇప్పిస్తానని చెప్పారు, ఇచ్చారు. దానికి ఆ ఫండ్స్లో నుండి మనకు ఫస్ట్ ఓపీ రినోవేషన్ అయింది. దాంట్లో మనకి 3 రకాల పనులు జరగాలి. ఒకటి ఓపీ రినోవేషన్ ఒకటి, రెండు face lifting of our bathrooms అనమాట, ఈ టాయిలెట్స్ అన్నీ రిపేర్ చేయడానికి. ఇంకోటి మనకు అంతకుముందు ఎక్కువ ఉండే, మనకి సెప్టిక్ ట్యాంక్ ఏదైతే ఉందో అది బ్లాక్ అయి ఉండే లాస్ట్ 2 months back దాన్ని మనం ఆల్మోస్ట్ క్లీన్ చేపించేసాము. టాయిలెట్స్ ఫేస్ లిఫ్ట్ ఒకటి, ఇంకోటి దాని చుట్టూ మనం ఏదైతే ర్యాట్స్ అన్న పెస్ట్ కంట్రోల్ ఉన్నదో మనకి ఆ బిల్డింగ్ చుట్టూ ఒకటి ప్లింత్ సపోర్ట్ ఉంది, అది కూడా ఇంకా మనకి జరగాల్సి ఉంది. అవి జరిగితే మ్యాక్సిమం అంతా క్లియర్ అయిపోతుంది.
మొత్తంగా మంచి లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ ఆసుపత్రి సిబ్బంది నిర్వాకం, అధికారుల తీరుతో కునారిల్లుతోంది. పేద రోగులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ పెద్దలు warangal సీకేఎం ఆసుపత్రిపై దృష్టి సారించాలని ఇక్కడి రోగులు కోరుతున్నారు.
warangalలోని సీకేఎం ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో చెత్త పేరుకుపోతుంది. దీంతో ఎలుకలు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. ప్రత్యేకంగా ఇంక్యుబేటర్లలో ఉండేటువంటి చిన్నారుల పైన ఎలుకలు దాడి చేస్తున్నటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి తోడు ఇక్కడ సిబ్బంది రోగులను పీడిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నటువంటి దృశ్యాలు నిత్యకృత్యమయ్యాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సీకేఎం ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో విజిట్ చేయాలని, ఇక్కడ పరిస్థితులను మార్చాలని రోగులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ జగదీష్తో నవీన్, abn andhrajyothi, warangal.